కల్లూరు మండలం తూర్పు లోకవరం గ్రామం తెలంగాణ రాష్ట్ర ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ ఇళ్లు, రేషన్ కార్డులు, రైతు భరోసా మరియు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా 4 పథకాలను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రసంగం అనంతరం ప్రారంభించి
లబ్ధిదారులకు పత్రాలు అందించిన సత్తుపల్లి నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీమతి డాక్టర్ మట్టా రాగమయి దయానంద్, రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు డాక్టర్ మట్టా దయానంద్. ఈ కార్యక్రమంలో కల్లూరు పెనుబల్లి ఏఎంసీ చైర్మన్ భాగం నీరజ ప్రభాకర్ చౌదరి, సత్తుపల్లి ఏఎంసీ చైర్మన్ దోమ ఆనంద్, సీనియర్ నాయకులు Pasumarthi Chandrarao, RDO, special officer MRO, MPDO, APM, AO, ప్రభుత్వ అధికారులు, పెనుబల్లి మండలం పార్టీ అధ్యక్షులు, కల్లూరు పట్టణ మండలం గ్రామ కాంగ్రెస్ నాయకులు, సత్తుపల్లి నియోజకవర్గం కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, మహిళా యూత్, ఎన్ఎస్యుఐ నాయకులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన సత్తుపల్లి నియోజకవర్గంలో ఉన్న 5 మండలాలలో ఒక్కొక్క మండలానికి ఒక గ్రామం ఎంపిక చేసుకుని ఈరోజు మన కల్లూరు గ్రామంలో ఉన్నటువంటి తూర్పు లోకారాన్ని మనం సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఎందుకంటే మేము ఎలక్షన్స్ వచ్చినప్పుడు ఇక్కడ చూసాం, ఇల్లు లేక రేషన్ కార్డులు లేక ఎంతో మంది అవస్థలు పడుతున్నారనే ఉద్దేశంతో కల్లూరు మండలంలో ఎన్ని విలేజ్లు ఉన్నా సరే మీ తూర్పు లోకానికి ఇక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకులు కూడా తూర్పు లోకానికి ఇస్తే మంచిది, అక్కడ ఉండేది ఎస్సీ ఎస్టీ బీసీలు ఎక్కువగా ఉన్నారు, వాళ్ళు ఎంతో ఇబ్బంది పడుతున్నారనే ఉద్దేశం చెప్పడం జరిగింది. ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా మీకు ముందే వచ్చారని కూడా ఆ నైట్ రోడ్ పంపించి ఎంఆర్ఓ గారిని ఎండిఓ గారిని పంపించి ఇక్కడ ఉన్న కుటుంబాలన్నీ సర్వే చేసి దాదాపు 60,000 మీకు ఇవ్వడం జరుగుతుంది. ఒక్కటే గుర్తు, పోయిన ప్రజాప్రతినిధి మనకు అందరూ తెలిసిందే, అవాకు చవాకు పద్ధతి తప్ప ఏమి శూన్యం. మన నియోజకవర్గంలో మొత్తం ఆయన ఇచ్చింది 2000 ఇళ్ళు మాత్రమే. ఈ రోజు మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత నియోజకవర్గానికి 3,500 చొప్పున ప్రతి ఏదైతే 119 నియోజకవర్గాలు ఉన్నారో దాదాపు 20 లక్షలు ఇల్లు ఇవ్వడం జరుగుతుంది. అలాగే రేషన్ కార్డ్స్ మనం చూస్తూనే ఉన్నాం, 10 సంవత్సరాల నుంచి ఒక్క రేషన్ కార్డు రాలా, వచ్చిందా?
ఎవరికన్నా వితంతుల పెన్షన్ వచ్చిందా? వికలాంగుల పెన్షన్ వచ్చిందా? ఏ ఒక్క పెన్షన్ కూడా రాలేదు. ఇప్పుడు మనం దరఖాస్తులు 2-3 రోజులు లేట్ అయితే దాని మీద ఒక స్టేట్మెంట్ పెద్ద ఆయన ఏంది, దరఖాస్తులు లేట్ అవుతున్నాయి, నువ్వు 10 సంవత్సరాలు ప్రజల జీవితాన్ని ఆడుకొని 10 సంవత్సరాలు నువ్వు వేస్ట్ చేసే ఒక్కొక్క ఇల్లు కూడా ఇవ్వకుండా, అదే కనుక నువ్వు కనుక ఈ 10 సంవత్సరాలలో గ్రామానికి కనుక 10 ఇల్లు ఇచ్చినా సరే ఈ రోజు ఈ పరిస్థితి ఉండేది కాదని చెప్పి ఆ పెద్ద మనిషి తెలుసుకోవాలి. విమర్శించే ముందు మనం ఏం చేసాం, ప్రజలకు మనం ఎలా ఉపయోగపడాలని తెలుసుకుంటే నేను ఈ రోజు ఈ నోటి నుంచి మాటలు వచ్చేవి కాదు. ఒక్కటే మేము చెప్పేది, మా మీద నమ్మకంతో మీరు గెలిపించినటువంటి ఈ అవకాశాన్ని మేము ఎప్పుడూ దుర్వినియోగం చేయం. మీరెంత ప్రేమతో ఆప్యాయత మీరు ఎంత మమ్మల్ని గెలిపించారో అదే ప్రేమ ఆప్యాయత మీ మీద కూడా ఉంటుంది. మీ విశ్వాసాన్ని ఎప్పుడు కూడా వమ్ము చేయం. మీకోసం మేము కష్టపడి పనిచేస్తాం తప్ప మా కోసం ఎప్పుడు కాదని చెప్పి ఎవరైనా సరే పథకానికి అర్హులు ఉంటే మీరు ఎప్పుడైనా సరే రావచ్చు, మమ్మల్ని కలవచ్చు, ఇక్కడ నాయకులతో మాట్లాడవచ్చు. ఇది నిరంతర ప్రక్రియ, ఇది ఒక రోజులో ఆగేది కాదు. ఫస్ట్ లిస్ట్ లో వచ్చిన ఇల్లు కూడా మనకు అన్ని వస్తాయనే ఇది లేదు. మీరు ప్రతి ఒక్కళ్ళు కూడా అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరు అర్హులకి ఖచ్చితంగా రేషన్ కార్డు కానీ లేదా పెన్షన్స్ కానీ ఇప్పుడున్న ఏదైతే ఇల్లు కానీ ప్రతి ఒక్కరికి ఇస్తామని చెప్పి హామీ చేస్తున్నారు. అందుకే ఈ నియోజకవర్గంలో కల్లూరు మండలానికి చెందినటువంటి మంత్రి గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మనందరికీ తెలిసిన వ్యక్తి. ఆయన హౌసింగ్ కార్పొరేషన్ హౌసింగ్ మినిస్టర్ కూడా.
ఒక 1000 అయినా ఈ సంవత్సరం మనకి ఎక్కువ ఇస్తారు. ప్రతి ఒక్కరికి కూడా నిజమైన అర్హులు ఎవరైనా సరే నిరాశ చెందకూడదు. ప్రతి ఒక్కరికి ఇల్లు వస్తాయి. అలాగే మరి ఇప్పుడు రైతుల విషయానికి వస్తే మన తుమ్మల నాగేశ్వరరావు గారు ఎంతో ముందు చూపుతో ఎంతో పట్టుదలతో వ్యవహరించి 2 లక్షల లోపు రుణమాఫీ ప్రతి ఒక్క రైతుకు అందేలా చేశారు. ఒక సంవత్సర కాలంలోనే ఇంత చేశారు అంటే మాటలు కాదు. అలాగే రైతులందరికీ కూడా మరి సన్నధాన్యానికి మద్దతు ధరతో పాటు బోనస్ 500 కూడా వచ్చింది. వచ్చిందా లేదా అందరికీ? ఒక ఎకరాకి 10 నుంచి 15 వేల రూపాయలు ఒక్కొక్క రైతుకి బోనస్ అందడం జరిగింది. అలాగే ఇప్పుడు చూస్తే రైతు బంధు ఇవ్వలేదు, రైతు భరోసా ఇవ్వలేదని ప్రతిపక్షాలు మళ్ళీ విమర్శలు చేస్తా ఉన్నారు. మరి ఈరోజు మొహం ఎక్కడ పెట్టుకుంటారు వాళ్ళు? ఇవాళ ఇచ్చి చూపిస్తున్నాం మనం. ఎకరాకి 12,000 చొప్పున సంవత్సరానికి 2 విడతల్లో మరి ప్రతి ఒక్క సాగుకి అనుగుణమైన ప్రతి ఎకరాకి కూడా మరి రైతు భరోసా ఇవాళ ఇవ్వడం జరుగుతా ఉంది. మరి ఇవాళ వాళ్ళని నోర్లెత్తి మాట్లాడమనండి. ఎవరైనా మాట్లాడే ధైర్యం ఉందా? ఇంకా కాంగ్రెస్ విమర్శించే ధైర్యం ఉందా? ఇంకా లేదు. కనుక మీరందరూ కూడా ప్రతిపక్షాలు చేస్తే ఏదైనా విమర్శలు ఉంటే ప్రజలు మీరే తిప్పికొట్టాలి. మీలో ఆ చైతన్యం రావాలి. తీసుకున్న వాళ్ళు మౌనంగా ఉండడం కాదు, ప్రోత్సహిస్తే మమ్మల్ని ఇంకా అభివృద్ధి పనులు చేయడానికి మాకు కూడా ఉత్సాహం వస్తుంది, ఉత్తేజం వస్తుంది. కనుక మీరందరూ కూడా ప్రతిపక్షాల మాటలు నమ్మొద్దు, మరి మాకు సపోర్టుగా ఉండాలి. అలాగే చూస్తే ఇప్పుడు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఉపాధి హామీ కూలీలకి మరి మేము దయానంద్ గారు కానీ నేను కానీ గత 8-10 సంవత్సరాల నుంచి ప్రతి విలేజ్ లో ఉపాధి హామీ పనులు జరిగే దగ్గరికి వెళ్ళి వాళ్ళ కష్ట సుఖాలు విచారించి, మరి మేము ఆ టైంకి మాకు తోచిన మజ్జిగ, బిస్కెట్స్ ఇట్లా ఏదో ఒకటి పంచి వాళ్ళ సాధక బాధకాలన్నీ మేము తెలుసుకొని అవన్నీ కూడా మేము రేవంత్ రెడ్డి గారికి, భట్టి విక్రమార్క గారికి మన అసెంబ్లీ ఎలక్షన్స్ ముందు మనం చెప్పడం జరిగింది. అంటే ఇప్పుడు మనం రైతులకి న్యాయం చేస్తున్నాం, వాళ్ళకి పథకాలు ఇస్తున్నాం, మరి భూమి లేని కూలీలకి ఏం చేయాలా? వాళ్ళు నిరుపేదలు, ఒక సెంటు భూమి కూడా లేదు, వాళ్ళు కూడా ఏదో ఒకటి చూడాలి అంటే భట్టి గారు, రేవంత్ రెడ్డి గారు, తుమ్మల గారు వీళ్ళందరూ కూడా సమిష్టిగా కూర్చొని మాట్లాడుకొని దేశంలోనే ఎక్కడా లేని విధంగా మొట్టమొదటిసారిగా మనకి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అంటే ఉపాధి హామీ కూలీలకి, ఒక సెంటు భూమి కూడా లేని వాళ్ళకి సంవత్సరానికి 12,000 రూపాయలు కుటుంబానికి ఇవ్వడం జరుగుతా ఉంది. మరి ఇంత చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి మనం ఏం చేయాలి? సపోర్ట్ చేయాలి. మాట్లాడండి, ఏం చేస్తారు? మళ్ళీ వచ్చే ఎలక్షన్స్ లో సంపూర్ణ మద్దతు ఇవ్వాలి. ప్రతి ఒక్క కాంగ్రెస్ అభ్యర్థిని సర్పంచ్ కానీ